రేపటి rathasapthami వేడుకలకు tirumala ముస్తాబవుతోంది. rathasapthami పర్వదినం రోజున శ్రీవారు సప్త వాహనాలపై మాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీ సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనతో అప్రమత్తమైన టీటీడీ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తుంది. rathasapthami వేడుకలకు సంబంధించిన మరిన్ని వివరాలు tirumala నుంచి మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు.
శ్రీవారి ఆలయంలో rathasapthami వేడుకలు వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. రేపు ఉదయం ఐదున్నర గంటలకు స్వామివారి వాహన సేవలు ప్రారంభమవుతాయి. ఒకరోజు బ్రహ్మోత్సవంగా పేర్కొనేటటువంటి rathasapthami పర్వదినం రోజున స్వామివారు సప్త వాహనాలపై మాడవీధిలో వేరుస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. రేపు ఉదయం ఐదున్నర గంటలకు సూర్యప్రభ వాహనంపై మాడవీధుల్లో మలయప్ప స్వామి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇక తొమ్మిది గంటలకు చిన్నశేష వాహనంపై, పదకొండు గంటలకు గరుడ వాహనంపై, ఒంటి గంటకు హనుమంత వాహనంపై మలయప్ప స్వామి మాడవీధిలో వేరేస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఇక సాయంత్రం నాలుగు గంటలకు కల్పవృక్ష వాహనంపై శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి మలయప్ప స్వామి వారు భక్తులకు దర్శనమిస్తే, రా సాయంత్రం ఆరు గంటలకు సర్వభూపాల వాహనంపై శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి మలయప్ప స్వామి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇక రాత్రి ఎనిమిది గంటలకు చంద్రప్రభ వాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఒకే రోజు సప్త వాహనాలపై మాడవీధిలో వీరస్తూ శ్రీవారు భక్తులకు దర్శనమిచ్చేటటువంటి rathasapthami పర్వదినం రోజున స్వామివారి వాహన సేవలను ప్రత్యక్షంగా తిలకించేందుకు tirumalaకు రెండు లక్షల మంది వరకు కూడా భక్తులు విచ్చేస్తారని అంచనా వేస్తున్న టీటీడీ అందుకు అనుగుణంగా అయితే ఏర్పాట్లు చేసింది. సర్వదర్శనం భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేలా దర్శన విధానాల్లో మార్పులు తీసుకొచ్చారు. ఇవాల్టి నుంచి కూడా తిరుపతిలో సర్వదర్శనం స్లాటెడ్ భక్తులకు జారీ చేసేటటువంటి టోకెన్స్ విధానాన్ని రద్దు చేసింది. మూడు రోజుల పాటు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ చేరుకున్నటువంటి భక్తులను సర్వదర్శనానికి అనుమతించేలా ఏర్పాట్లు చేసింది. ఇక రేపటి రోజు శ్రీవారి ఆలయంలో విఐపి బ్రేక్ దర్శనాలతో పాటు ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు అన్నీ కూడా పూర్తిగా రద్దు చేసింది. సర్వదర్శనం భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేలా దర్శన విధానంలో మార్పులు చేసింది. ఇక స్వామివారి లడ్డూ ప్రసాదాలను కూడా మూడు లక్షల వరకు కూడా నిల్వ ఉంచారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి ప్రసాదాన్ని అందించేలా ఏర్పాట్లు చేశారు. మరోవైపు పాలక మండలి కూడా ఇప్పటికే rathasapthami వేడుకలను సంబంధం సంబంధించి జరుగుతున్నటువంటి ఏర్పాట్లపై అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. అధికారులకు దిశానిర్దేశం చేశారు. మాడవీధిలో జరుగుతున్నటువంటి ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించారు. ఇక రేపటి రోజు ఉదయం నుంచి కూడా స్వామివారి వాహన సేవలు ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో స్వామివారి వాహన సేవలను భక్తులు ప్రత్యక్షంగా తిలకించేటటువంటి ఘట్టాలన్నీ కూడా ప్రశాంత వాతావరణంలో జరిగేలా అయితే టీటీడీ అయితే ముందస్తు ఏర్పాట్లు చేసింది. రేపు ఉదయం నుంచి కూడా స్వామివారు మాడవీధిలో విహరిస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఈ వాహన సేవలు కొనసాగబోతున్నాయి. ఇది tirumala rathasapthami పర్వదినం సందర్భంగా జరగబోతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, ఎన్టీవీ tirumala నుంచి.